Jaanam T V news కి స్వాగతం. గిరిజన యానాదులు మనుషులు కారా? వారిపై దాడి జరిగితే పోలీసులకు పట్టదా అని మదనపల్లె ప్రజా సంఘాల నాయకులు స్థానిక ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో ప్రశ్నించారు. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యామాల సుదర్శన్ మాట్లాడుతూ గిరిజన యానాది మహిళ వేట వేటగాళ్ల కాల్పులపై తీవ్రంగా గాయపడి ఒక నెల దాటుతున్నప్పటికీ సంబంధిత పోలీసు అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోలేదన్నారు. కాబట్టి పోలీసులు, అటవీశాఖ అధికారులు బాధ్యులపై తగిన చర్యలు తీసుకుని గిరిజన మహిళలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. పై కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాది సేవా సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు గడ్డం శ్రీనివాసులు, కోశాధికారి టేకుమంద రెడ్డప్ప, గౌరవాధ్యక్షులు మరియు మీడియా సమన్వయకర్త జానం గంగిరెడ్డి, మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు గూండా మనోహర్, అధికార ప్రతినిధి మల్లెల మోహన్, బాధిత మహిళా భర్త దిండిపాటి సిద్దప్ప, నిమ్మనపల్ల రెడ్డప్ప, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పోలీసుల నిర్లక్ష్య వైఖరి, దళితుల పట్ల మదనపల్లి తాలూకా పోలీసుల నిర్లక్ష్య వైఖరి, తాలూకా తాలూకా పోలీసులు వెంటనే, తాలూకా పోలీసులు వెంటనే. జై భీమ్, జై మాల.
సిద్ధయ్య అనే యానాది కుటుంబం వ్యవసాయం చేసుకుంటూ బతుకుతూ ఉంది. గత నెల ముప్పైవ తేదీన జనవరి ముప్పైన ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తేదీన ఆ పాపులమ్మ తన సొంత పొలంలోకి పోయి గడ్డి కోసుకుంటూ ఉంటే అదే దారిన ముగ్గురు వేటగాళ్ళు శ్రీనివాసులు, నాగరాజు, శివ వీళ్ళు ముగ్గురు తుపాకులు ఎత్తుకొని పోతా ఉన్నారు. సరే మామూలు నిన్న కూడా ఏదో ఏటలు కొట్టేసినారు, ఏదో వాళ్ళు బాధలు పడతానన్న పట్టించుకోలేదు. తర్వాత కొంతసేపటికి తుపాకీ తూటాలు వచ్చేసి ఆ పాపులమ్మ కాల్లో, ఎడం కాల్లో బలంగా తగిలి కాలు ఛిద్రమైపోయింది. తర్వాత కొడుకు కొడుకు వచ్చేసి ఏం మా అమ్మ ఎంతవరకు రాలేదు, చాలా లేట్ అయిపోయింది, పొలం కాడికి వస్తే రక్తం మడుగులు పడిపోయింది, నైనా శివ నాగరాజు అంతా వచ్చేదా ఏదో బయట వాళ్ళే కాల్ చేసినారు నన్ను అని చెప్తే అప్పుడు ఆ తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ జరిపించినాడు. ఇక్కడ వీలు కాదు, సీరియస్ కేసు అని చెప్పి రుయాకు పంపించారు. ఆ రోజు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు, ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు ఒక నెల మూడు రోజులు రుయా హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ చేసుకొని ముప్పై తేదీన ఆపరేషన్ చేసేందుకు తర్వాత మదనపల్లికి వచ్చింది.
ఒక నెల మూడు రోజులు
ఈలోగా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ కింద అడ్మిట్ చేసుకొని పోలీసులు ఎంక్వైరీ చేశారు. తర్వాత మళ్ళీ పోయి సిద్ధపోయి, అయ్యా నా భార్య అంటే కాల్ చేసినారు, ఏం నా పరిస్థితి ఏమి, కేసు కట్టండి అంటే, యో మళ్ళీ రాబోయే చూద్దాము, కడతాంలే ఉండే ఏం అర్జెంట్ అంటున్నారు. మేము అడుగుతున్నాం ఈ పోలీసులు, ఒక ట్రైబ్కి సంబంధించిన యానాది కులానికి సంబంధించిన మహిళ ప్రాణాపాయ స్థితిలో ఉండి వస్తే మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? తుపాకుతో కాల్చారు. నాటు తుపాకులు పెట్టుకోవడమే చట్ట వ్యతిరేకం. మరి వన్యమృగాలను వేటాడంగా చట్టం. ఇంత పెద్ద నేరం చేస్తే, ఒక మనిషి ప్రాణం తీయడానికి ప్రయత్నం చేస్తే, ఆమె అదృష్టం బాగుండి బతికింది ప్రయత్నం చేస్తే, మీరు ఎఫ్ఐఆర్ కట్టినప్పుడు మీకు ఎందుకండి వ్యవస్థ? ఈ వ్యవస్థ రాజ్యాంగం లేదా? మాకు ప్రాణం బతికే హక్కు లేదా? మా పైన దాడి చేస్తా ఉంటే, మా మహిళలు దాడి చేస్తూ ఉంటే కనీసం పట్టించుకోని దుస్థితిలో తాలూకా పోలీసులు ఇవ్వాలంటున్నాం. మేము చెప్తున్నాం పోలీసు వ్యవస్థకు, డిఎస్పీ గారు చెప్తున్నాం, మీకు ఎంత పుట్టింది, ఎన్ని లక్షలు ఇచ్చారు? తమ్మలపల్లి ఎమ్మెల్యే చెప్పాడు చెప్పినారు, ఆయనకి ఏం అధికారం ఉంది చెప్పడానికి? ఆయన భార్యను ఆయన అక్కలో కాజేసిందే చెప్తాడా కేసు కట్టద్దని? గతంలో కూడా ఒక దళితుల్ని కొట్టి చంపేస్తే కేసు కట్టనీయకుండా అదే ఎమ్మెల్యే ఎమ్మెల్యే మనుషులు చేశారు. ఇక్కడ కూడా సిద్ధప్ప భార్య పాపులం పైన తుపాకీ కాల్పు జరిగితే కనీసం నోరు మెదపల గ్రామంలో కానీ తర్వాత రైట్ చేరల తుపాకులు పట్టించుకోవాలా? గతంలో నాటు తుపాకులు అంటే పోయి దాడి చేసి తుపాకులు తెచ్చి స్వాధీనం చేసుకునే ఈ పోలీసులు మరి నెల నెలా మీకైనా మామూలు ఇస్తున్నారా? మేము అడుగుతున్నాం. ఇంత పెద్ద నేరం, రెండు కాదు మూడు నేరాలు ఇక్కడ. నాటు తుపాకులు పెట్టడం నేరము, వన్యమృగాలు వేయడం భయంకరమైన నేరం. మనకు తెలుసు, సినిమా యాక్టర్ ఒకతను
సల్మాన్ ఖాన్
సల్మాన్ ఖాన్ దాదాపు కొన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నాడు వన్యమృగాల కేసులో. మరి వీళ్ళు వీళ్ళు ముగ్గురు పరిస్థితి ఏంటి? మేము అడుగుతున్నాం, కనీసం ఇప్పటి వరకు కూడా నెల మూడు రోజులు అయితే ఎఫ్ఐఆర్ కట్టకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలా? కానీ సిద్ధప్ప పోతే సిద్ధప్పని పట్టించుకోరు. జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు మన జానం గంగిరెడ్డి గారు పోతే చూస్తాము కడతాము ఉండే ఏం అవసరం అని దబాయిస్తూ ఉంటే ఏం చేయాలా? మేము దీనిపైన రేపు ఎస్పీ గారి దగ్గర పోతున్నాం, ఎస్పీకి ఇదే ఇస్తాం. ఎస్పీ గారు మాకు న్యాయం చేయకపోతే మొత్తం స్టేషన్ను ముట్టడిస్తాం. ప్రజా సంఘాలు అన్నిటితో కూడా మాట్లాడుతున్నాం, మాట్లాడి ప్రజా సంఘాల నాయకత్వాన్ని మొత్తం స్టేషన్ ముట్టడిస్తాం. ఇంకొక మహిళకు, ఇంకొక దళిత మహిళకు, ఇంకొక గిరిజన మహిళకు అన్యాయం జరగకుండా చూస్తాం. నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా బీసీలని ఈ పెద్ద ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం ఇదేనండి? ఎవరికి న్యాయం జరుగుతుంది ఇక్కడ? రేపు ఆమె చనిపోయింటే ఏమైండు? గతంలో కూడా బైరెడ్డిపల్లిలో ఒక దళితుడు మా నాయన పేరు ఎందుకు కడపత్రంలో జరిగిన దానికి రెడ్డు వైసీపీ రెడ్డు తరిమి తరిమి కొడితే ఆ దెబ్బలు తట్టుకోలేక పోలీస్ స్టేషన్ పోలీసు ఎఫ్ఐఆర్ కట్టల పదిహేను రోజులు చనిపోయాయి. అప్పుడు ఎస్ఐ గారు అయ్యో ఇది పొరపాటు జరిగిందంటే మనిషి సత్యంత వరకు మీరు ఉండరా, ఈరోజు పాపలం చనిపోయింటే మీరు మా తర్వాత కట్టిందిరా. మేము అడుగుతున్నాం, ఇది దురన్యాయం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం. Schedule caste S C S T act ప్రకారం మీరు నేరస్తులు అవుతారు. మేము నేషనల్ కమిషన్ అప్రోచ్ చేద్దాం, ఎస్టీ కమిషన్ అప్రోచ్ చేద్దాం, మీ పైన కేసు కట్టిస్తాం. మీరు ఇప్పటికైనా ఎఫ్ఐఆర్ కట్టి ఆ ముగ్గురిని అరెస్ట్ చేయాలని మేము చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటలకు అరెస్ట్ చేయకపోతే తర్వాత పరిణామాలు వేరే రకంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాల.
మాల మహానాడు అధికార ప్రతినిధి మళ్ళీ మదనపల్లి.
మదనపల్లి మండలం మాలేపాడి సమీపంలోని ఆవలపల్లిలో సిద్ధప్ప భార్య అయిన పాపులమ్మపై వ్యవసాయ పనులు చేసుకుంటుండగా ఉండగా శివశ్రీరాములు, నాగరాజ ఇంకా కొంతమంది కలిసి అడవి జంతువులను వేటాడడానికి తుపాకులతో మారణాయుధాలతో వెళ్ళి అదే అక్కడ పని చేస్తున్న ఆ జంతువులు కాల్చిన సమయంలో అక్కడే పని చేసుకున్న పాపులమ్మపై రవ్వలు ఆ మారణాయుధ బుల్లెట్లు పోయి ఆమె కాలంతా ధ్వంసమైంది. ఆమె రక్తం కారుతున్నా కూడా ఆ దుర్మార్గులు చూసి చూడనట్లు వదిలి వెళ్ళిపోయినారు. మళ్ళీ కొంత కొంత కొంతసేపు తర్వాత అతని కుమారుడు వచ్చి వాళ్ళ అమ్మను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి పోలీసులకు తెలియజేసి ప్రథమ చికిత్స చేసి ఇక్కడ సీరియస్గా ఉంది అంటే కనుక తీసుకొని తిరుపతి రుయాలో ట్రీట్మెంట్ చేస్తుంది. నెల రోజులు గడుస్తున్నా కూడా నెల మూడు రోజులు ఈ రోజున గడుస్తుంది. ఒక దళితులకు ఈ విధంగా మారణాయుధంతో తుపాకీతో కాల్చినా కూడా పట్టించుకోలేని సిగ్గుమాలిన తాలూకా పోలీసులను వెంటనే ఆ సిఐని అదేవిధంగా ఆ ఎస్ఐను సంబంధిత అధికారులందరినీ సస్పెండ్ చేయాలని, అలా చేయని పక్షంలో మాలమహానాడు ఇతర కుల సంఘాలను కూడగట్టుకొని మీ పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని కేసు కట్ కేసు కట్టి త్రీ not seven చేసి త్రీ not seven order చేయాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ చేయాలి. అదేవిధంగా వన్యప్రాణులు చేసిన కాల్చినందుకు దానిపైన కూడా కేసు కట్టకంటే పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని, మాకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాం.
నాటు తుపాకీ హెచ్చరిస్తాం.
జై భీమ్, జై మాల.
జై భీమ్. అంతేనా?
పడిపోయింది. తర్వాత కొంతమంది ఎందుకు రాలేదని చూసి వెతికి అక్కడ స్పృహ స్పృహ తప్పి పడిపోయింటే మళ్ళీ హాస్పిటల్లో చేర్చారు. అనంతరం తిరుపతి రూయా హాస్పిటల్లో ఒక నెల సుమారు ఒక నెల చికిత్స తీసుకునింది. వాళ్ళకు తలక మించిన భారంగా ఎంతో ఖర్చు పెట్టారు, లక్షలాది ఖర్చు పెట్టారు. కానీ ఇంతవరకు సదరు ఎస్ఐ కానీ సిఐ కానీ నిమ్మక నీరెత్తినట్లున్నారు. వీళ్ళకు ఆ నిందితుల నుంచి ఎంత భారీగా అందిందో మాకు అర్థం కాలేదు. ఒక గిరిజన యానాది మహిళకు అన్యాయం జరిగితే నిమ్మక నీరెత్తినట్లు, అలాగే నీ పెళ్ళాంకో ఈ పోలీస్ అధికారుల పెళ్ళామో వాళ్ళ తల్లికో జరిగితే ఇదే మాదిరి ఉంటారా?
అక్క చెల్లెలు
మీకు కాల్చినట్లు ఏం సాక్ష్యం ఉందని అడుగుతారంట. అది మీకు ఎంతవరకు సబబు అని అడుగుతున్నాను. వాళ్ళ నుంచి ఎంత వరకు ముట్టింది మీకు? ఏ రాజకీయ పార్టీ అండుందని నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే వన్యప్రాంత జంతువులను వేటాడటం నేరం, ఒక నాటు తుపాకీ కలిగి ఉండటం కూడా నేరం, అది పెద్ద నేరం అవుతుంది.
వన్యప్రాణులు
అయినా కూడా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు నిమ్మక నీరెత్తినట్లుంది, కేసు కట్టలేదు. అలాగే
పోలీసు
ఆ ప్రాంతానికి సంబంధించిన ఆ తాలూకా ఎస్ఐ కానీ సిఐ కానీ ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, కేసు కట్టలేదు, వాళ్ళని అరెస్ట్ చేయలేదు. కాబట్టి ఇకనైనా వారిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. లేని పక్షంలో మిగతా ప్రజా సంఘాలు మాలమహానాడు కానీ లాంటి ప్రజా సంఘాలతో ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాది సేవా సంఘం ఆధ్వర్యంలో మేము రాష్ట్ర స్థాయిలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాము. Thank you very much.
పిల్లలు తోలుకొని నీటి కోసం వెళ్ళిపోయింది చేనుకాడికి. పిల్లలు రెండు పిల్లలు పనిచేయడం, రెండు పిల్లలు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఆమె ఏట్లనే పడిపోయింది. ఐదు ఒక ఐదున్నరలో జరిగి ఉంటుంది. నాగరాజ, మండెం నాగరాజ, శివ శ్రీరాములు, వాళ్ళ శ్రీనివాసులు
ఆ పిల్లాన్ని కాల్చుకున్నారు.
ఏం జరిగిందో చెప్పేదప్ప.
తుపాకీతో కాల్చినారు. మేక పిల్లలు కూడా రెండు ఆడనే పడిపోయినాయి. తెల్లారికి చూస్తే మళ్ళీ లేవు పిల్లలు. ఈ మనిషిని మేము ఎత్తుకొని వెళ్ళానిచ్చి
స్టేషన్కి పోతే ఏం చెప్పారు?
స్టేషన్ కాడికి వాళ్ళు వచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వచ్చినారు. సో అయ్యా నువ్వు పోయా, నువ్వు తిరుపతి పో అని చెప్పినారు. వాళ్ళు అంబులెన్స్ మాట్లాడించినారు, మొత్తం తిరుపతి పంపించినారు. మీ భార్యకు మేలు చేసుకొని మళ్ళీ రాయా అన్నారు. మనం విచారణ చేసినప్పుడు నేరుగా స్టేషన్ కాడికి వచ్చినాము. పేర్లు చెప్పించుకున్నారు. పోయా కేసు కొంత పట్టుకొస్తామని చెప్పినారు. ఇవాళ పట్టుకొచ్చింది లేదు, కొంత విచారించింది లేదు.
ఎందుకు కట్టలేదంట కేసు?
ఎఫ్ఐఆర్ కట్టింది.
కడతాము కడతాము పో, కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతాడు ఎస్ఐ గారు.
అవును సార్.